Hi hi, good afternoon. But video start అయింది మార్నింగ్ మార్నింగ్ కాబట్టి గుడ్ మార్నింగ్. తేజు స్కూల్లో ఈరోజు annual day function ఉంది. ఫిబ్రవరి 2 vlog అన్నమాట ఇది. Full day here and there లాగా షూట్ చేశాను. సో నా మార్నింగ్ స్టార్ట్ అవుతుంది 5:30కి. అండ్ లేవగానే అన్నీ అయిపోగానే డ్రెస్ చేంజ్ చేసుకొని నేను తీసుకున్నాను ACV. Obviously నా మొహం చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు, ఎస్ నేను వెయిట్ గెయిన్ అయ్యాను. అందుకే మళ్ళీ ప్రయత్నం చేశాను కానీ అదిగో ఫెయిల్ అయిపోయిందిలేండి. సో పొద్దు పొద్దున్నే ఫేస్ అంతా స్వెల్లింగ్ వచ్చింది. మనం షుగర్స్ తీసుకున్నప్పుడు మాత్రమే మన ఫేస్ ఇంత బాగా స్వెల్లింగ్ వస్తుంది పొద్దు పొద్దునే. సో మంచిగా యాపిల్ సైడర్ వెనిగర్ తాగుతున్నాను. మనకి యాపిల్ సైడర్ వెనిగర్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి, కానీ తీసుకునే డోస్ని దృష్టిలో పెట్టుకొని తీసుకోవాలి. పర్ డే ఒక 10 ml 20 ml enough అన్నమాట. ఎక్కువ తీసుకున్నా కడుపులో పడుతుంది. బట్ మనకి మోషన్ క్లియర్ అవ్వడం, మెటబాలిజం బాగుండడం ఉంటుందన్నమాట. సో ఇది చూడండి నా ఫేస్, నేను చూసుకుంటున్నా ఇట్లా కనిపిస్తుంది ఏందని. ఫైనల్ నాకు తెలిసిన విషయం, నేను అటు ఇటు చేసి కెమెరా సెట్టింగ్ మార్చాను, అందుకే నా మొహం ఇట్లా కనిపిస్తుంది. తర్వాత నేను చేస్తున్నాను వాక్. 10 to 6కి వాక్ స్టార్ట్ అవుతుంది, 7:20కి అయిపోతుంది. 1.5 అవర్ చేస్తాను. ఈలోపు 9,000 నుంచి 10,000 లోపు స్టెప్స్ కంప్లీట్ అయిపోతాయి. సో మార్నింగ్ వాక్ చేయడంలో బెస్ట్ బెనిఫిట్ ఏం తెలుసా? ప్రకృతి యొక్క నేచర్ బ్యూటీని ఆస్వాదించవచ్చు. చిన్నప్పుడు అనేవాళ్ళు మబ్బు లేచి చదువుకుంటే హిమాలయాల నుంచి వచ్చే గాలి డైరెక్ట్గా మనకి తగులుద్ది, బాగా అర్థమైద్ది అని అనేవాళ్ళు కదా. సో హిమాలయాల నుంచి గాలి ఇక్కడ దాకా వస్తో లేవో నాకు తెలియదు, కానీ పొద్దున వెదర్ పీస్ఫుల్గా ఉంటుంది, పొల్యూషన్ ఉండదు, చాలా బాగా అనిపిస్తుంది. సో పొద్దున్న లేస్తే డే కూడా లేజీ లేజీగా ఉండదు అనమాట. తర్వాత ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ నేను ఫ్రూట్ బౌల్ తీసుకుంటా ఉన్నాను అనమాట, with curd and little bit honey. మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకోవచ్చు. డైట్ చేసినప్పుడు, స్ట్రిక్ట్ డైట్ చేసినప్పుడు ఫ్రూట్స్ మానేసి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ తీసుకోమని సజెస్ట్ చేస్తారు చాలామంది. బట్ దాంతో మీకు హెయిర్ ఫాల్ తప్పదు. డైట్ చేస్తున్నాం అంటేనే ఎక్కడో ల్యాక్ ఆఫ్ న్యూట్రిషన్ ఉండి హెయిర్ ఫాల్ ఉంటుంది. బట్ మీరు కనుక ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ మార్చారా, మీరు ఎలాంటి ట్యాబ్లెట్ వేసుకున్నా హెయిర్ ఫాల్ తగ్గదు. నేను ఫేస్ చేశాను, అందుకు చెప్తా ఉన్నాను. సో ఒక 1 టీ స్పూన్ హనీ కలుపుకొని మిక్స్ చేసుకున్నాను. తాళిబొట్టు కనిపించిన బాధే, కనిపించకున్న బాధే జనాలతోటి, ఏమంటారు. సో తేజుని రెడీ చేసి ఇంకా స్కూల్కి పంపిస్తున్నాను. బాక్స్ పెట్టించాను.
వీళ్ళు స్కూల్కి అంటే సండే వ్లాగ్ అండి. స్కూల్కి వెళ్తే స్కూల్ వాళ్ళు బస్సులో తీసుకెళ్తారు. అక్క చెల్లి మేము ఎట్లాగో వెళ్తాం కాబట్టి తెచ్చుకుంటాం. సో ఆ రోజు నేను నా లంచ్లోకి నేను చేసుకున్నాను రాగి సంగటి. రైస్ ఉంటేనే ఇది టేస్టీగా ఉంటుంది. వితౌట్ రైస్ మొత్తం పిండి పిండిలాగా తినేటట్టు ఉండదు, తినలేమన్నమాట. సో శేఖర్కి ఏమో చికెన్ ఫ్రై, రాగి సంగట్లోకి చికెన్ ఫ్రై తినలేమండి, పులుసు. సో పక్కన నాకు పులుసు, అరకిలో చికెన్ తెప్పించాను. అందులో సగం ఫ్రై చేశాను, సగం పులుసు పెట్టాను అనమాట. సో ఇది నాకు ఇట్లా ఉంటేనే రాగి సంగట్లో మనం తినగలుగుతాం. అండ్ చాలా బాగా కుదిరినాయి రెండు కూడాను. సో ఇదే క్వాంటిటీ కాదు, మళ్ళీ ఇంత రాగి సంగటి, మళ్ళీ ఇంత చికెన్ వేసుకున్నాను. సో ప్రోటీన్ మీరు తీసుకోవచ్చు. తర్వాత ఏంటంటే న్యూమాయిష్ నాంపల్లి ఎగ్జిబిషన్లో కొనుక్కుని 500 రూపాయలు డ్రెస్ వేసుకొని నేను రెడీ అయిపోయాను. తేజ్ వాళ్ళ స్కూల్ యాన్యువల్ డే కోసం హైటెక్ సిటీ, ఏంటిది చెప్తా కానీ పేరు చదివి. సో అక్కడికి వెళ్ళామన్నమాట. ఎంత పెద్దగా ఉంది తెలుసా, ఇంత పెద్దగా ఉంటుందని నేను అనుకోలేదు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడ ఒకేసారి 3000 మెంబర్స్ కూర్చోవచ్చంట. పేరెంట్స్ చాలామంది వచ్చారు. అండ్ పిల్లలు మాత్రం చాలా బాగా పర్ఫామ్ చేశారు. చిన్న చిన్న బుడ్డి పోరగాళ్ళుగా మస్తు చేసారు తెలుసా, మస్తు అనిపించింది అసలు. ఈ నర్సరీ ప్లే స్కూల్ పిల్లలు కూడా డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళ మూమెంట్ చూస్తే చాలా క్యూట్గా అనిపించింది. నిజమే కదా, పెద్ద పిల్లలకైనా స్టెప్స్ అర్థమవుతాయి. సో అంత చిన్న పిల్లలకి ఆ డాన్స్ మాస్టర్ నేర్పించిన ఆ ఓపికకి హ్యాట్స్ ఆఫ్. అండ్ నేను ఈ మధ్య తేజుకి బాక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు అలా వీళ్ళ ప్రాక్టీస్ చూసాను అనమాట. మా తేజుకి డాన్స్ పైన పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, బట్ వాడిని వాళ్ళు సెలెక్ట్ చేయడం, వాళ్ళ మేడం వాడిని కన్విన్స్ చేయడం, డాన్స్ చేస్తావు నాన్న బాగా అని చెప్పడం, వాడు అంత బాగా డాన్స్ చేయడం పెద్ద షాక్ నాకు. ఎందుకంటే వాడు ఎప్పుడు స్కూల్లో డాన్స్ క్లాస్ ఉండేవాడు, అమ్మ నాకు ఇష్టం ఉండదమ్మా అంటూ ఉండేవాడు. బట్ చాలా బాగా చేశాడు. సో తర్వాత పిల్లల పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిపోయాయి. బాగా చేశారండి పిల్లలందరూ కూడాను. సో నేను చాలానే షూట్ చేశాను, మీతో షేర్ చేస్తాను. నాకు అన్నిటికంటే బాగా కాస్ట్యూమ్ సెలెక్షన్ అనిపించింది. భలే క్యూట్ కాస్ట్యూమ్స్ తోటి ఉన్నాయి. అండ్ సాంగ్ వీళ్ళు ఏంటంటే థీమ్ అన్నమాట, నవరసాలు అని థీమ్. అండ్ మనకి ఎంట్రీలోనే పాంప్లెట్ ఇచ్చారు. అందులో 2A, 2C, nursery apple, play school banana ఇలా ఇచ్చారు. సో దాంట్లో మనకి మన పిల్లల పర్ఫార్మెన్స్ ఎంత అనేది తెలుస్తుంది. మన తేజుది 17th అన్నమాట.
సో ఇది మన తేజ్ గారిదే. ఏ సాంగ్ తెలుసా? ధీరా ధీర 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 సుల్తానా ఆ సాంగ్. హ్యామర్ మనమే రెడీ చేసాం. అసలు ఎంత బాగా చేశారు తెలుసా పిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళు క్యూట్గా చేశారు. కొంచెం సెకండ్ థర్డ్ క్లాస్ పిల్లలు కొంచెం మెచ్యూర్ చేశారు అనమాట. అంటే వాళ్ళకి మెచ్యూరిటీ ఉంటుంది. సో వీడు మన తేజ్ గాడు వచ్చేసారు కదా. సాంగ్ నేను మ్యూజిక్ పెట్టలేదు, సాంగ్ మొత్తం షూట్ చేశాను. ఆడపిల్లల డ్రెస్సులు కానీ వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ బాగున్నాయి. సో ఇవి లాస్ట్లో థీమ్స్లా వేశారనమాట. మనకి ఏమంటారు, కలి ఎంట్రీకి కారణం ఆ థీమ్ తోటి ఈ డ్యాన్స్ అనమాట. సో తర్వాత ఒక రెండు డ్యాన్స్లు అయిపోగానే ముందు డ్యాన్స్ చేసిన పిల్లల్ని పేరెంట్స్ని తీసుకెళ్ళమని చెప్పారనమాట. సో అట్లా శేఖర్ వెళ్ళాడు తేజుని తీసుకురావడానికి. మా తేజుగా డ్యాన్స్ చేస్తూ ఉంటే నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. చిన్నప్పుడు నాకు కూడా డ్యాన్స్ చేయడం ఇష్టం ఉండేది. సో డ్యాన్స్ చేసే ముందు పిల్లలది ఇది నేమ్ డిస్ప్లే అవుద్ది అనమాట మనకి. సో అంటే మీరు అందరూ వెళ్ళి ఉంటారులేండి, నేను ఫస్ట్ టైం వెళ్ళడం. సో మన పిల్లలు చేసినప్పుడు ఆ ఫీల్ ఎక్కువ ఉంటుంది కదా. సో అలా అన్నీ చెప్తున్నాను, ఏమనుకోవద్దు. సో నా చిన్నప్పుడు నాకు డ్యాన్స్ చేయడం చాలా ఇష్టం ఉండేది, అప్ టు నా సెకండ్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వరకు. బట్ ఒక్కసారి డ్యాన్స్ చేసినందుకు మా నాన్న మా అక్క నన్ను వేసి దోపి కొట్టిననమాట. ఎందుకంటే మా ఫ్యామిలీలో కొంచెం ఎక్కువ అన్నమాట, బయటికి వెళ్ళకూడదు గర్ల్స్, డ్యాన్సులు చేయకూడదు, బాగుండదు అది ఇది అని చెప్పేసి మా నాన్నకి ఫీలింగ్ ఎక్కువ ఉండేది. సో అట్లా ఇంకా మన బాడీకి డ్యాన్స్ టచ్ చేయలేదు. మా అక్కకి బాగా ఇష్టం ఉండేది, నాకు ఇష్టం ఉండేది. చిన్నప్పటిలే బంద్ అన్నమాట. సో అట్లా నేను చేయలేదు, నా కొడుకు చేసాడు ఫీలింగ్ అనమాట. అండ్ మన ఇంటి పక్కన తేజ్ వాళ్ళ నైబర్ ఫ్రెండ్ ఉంది కదా, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇవి. కొన్ని సాంగ్ సెలెక్షన్స్ ఇంకా బాగుంటే బాగుండు అనిపించింది. సాంగ్స్ని బట్టే డాన్స్ చూడాలనిపిస్తుంది. సో కొన్ని ఏదో అసలు తెలియని సాంగ్స్, ఎప్పుడు హిట్ అయిన సాంగ్స్ కాదు, అలాంటివి సెలెక్ట్ చేస్తారు. బట్ అవి నవరసాల్లో ఒక రసంలా సెట్ అవుతుంది, ఒక టైప్ ఆఫ్ ఎమోషన్లా సెట్ అవుతుందో ఉంచారేమో. సో మొత్తం అయితే బయటికి వస్తుంది. దీని పేరు నేను చెప్పలే కదా, గుర్తు తెచ్చుకుంటున్నా. సో ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాం. పిల్లలు చూడండి ఋతుగాడు, నాకు ఆ సౌండు, ఆ వాయిస్, ఆ మ్యూజిక్, ఆ గోలకి ఫుల్ హెడేక్. నాకు ఎక్కువ లైట్ పడ్డా కష్టమే, సౌండ్ ఎక్కువ వినిపించినా మనకు శాంతం ప్రశాంతం ఆ టైప్ అన్నమాట. సో తేజ్ ఎప్పటినుంచో డాడీ బిర్యానీ తిందాం, డాడీ మండి తిందాం అంటేను ఈ రోజుకి కుదిరింది. సో వాడు మండి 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 అంటే ఈరోజు ఇంకా వాడు హ్యాపీ మూడ్లో ఉన్నాడు అనమాట. సో చలో మండి తిందామని శేఖర్ తీసుకెళ్ళాడు అనమాట. ఇంకా డైట్ ఎక్కడిది కుమ్మేసాం, ఇక్కడే ఉంటుంది బీరంగా కమాన్ దగ్గర. యాక్చువల్ శేఖర్ వాళ్ళ ఆఫీస్ దగ్గర బాగుంటుంది మండి, బట్ ఈవినింగ్ టైం వెళ్ళలేము.
అందుకనే ఇక్కడ మండికి వెళ్ళాం. మండి బిర్యానీ పిల్లలు తినేలా ఉంటుంది. ఒకటి కారం తీసుకున్నాము సింగిల్, పిల్లలకి ఇది సింగిల్ తీసుకున్నాం. సో నేను ఋతువారికి తినబెట్టుకుంటూ నేను తింటా అన్నమాట. సో మయోనీస్ తింటే మంచిది కాదు, క్యాన్సర్ అటాక్ అవుతుంది అంటారు కదా, సో బ్యాన్ చేశారని కూడా ఆ మధ్య అన్నారు. బట్ ఈ చికెన్ పీస్ మయోనీస్లో చాలా కమ్మగా ఉంటుంది. నేనేం చేస్తాను తెలుసా, నేను తినబెట్టుకుంటూ ఋతువు తినబెట్టానా, నేను ఏం తినలే, కారం మండి శేఖర్ తినేసిండు, ఇందులో మిగిలింది నేను తింటా ఉన్నా అనమాట. ఎక్కడికి వెళ్ళినా యాజ్ ఎ మదర్గా ఇది మనకి హ్యాపీనెస్సే. బట్ వేడి వేడి ఫుడ్ ఫాదర్ ఎంజాయ్ చేసినట్టుగా మనం ఎంజాయ్ చేయలేం, ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే తప్ప. ఏమంటారు వాళ్ళని చెక్క ఫోన్, ఈవెన్ మా శేఖర్ కూడా వాళ్ళని చెక్క ఫోన్ చూసుకుంటూ ముచ్చట కూడా తింటారు. మనం పిల్లలు తినబెట్టాలి, ఈలోపు వాళ్ళు తిండి అయిపోతుంది, లాస్ట్ మనం ఒక్కరమే మిగులుతాం. ఇది ఎవ్రీ మదర్ ఫేస్ చేస్తుంది, ఎంత సపోర్టివ్ హస్బెండ్ ఉన్నా కూడా. ఏమంటారు కమెంట్లో షేర్ చేయండి. సో తర్వాత ఏంటి, ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాను అనమాట. ఇది అదేందో లైటింగ్ పడితే మా పిల్లలు అదేందో అనుకొని ఘోరంగా అరబియన్ మండిదే ఘోరంగా అక్కడ డ్యాన్స్ చేస్తున్నమాట. మండి ప్లేట్లో ఆ ఎగ్స్ ఆ చికెను అలా ఏందో అనుకుని డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. సో అంతేనండి. ఎలా అనిపించింది వీడియో నాకు కమెంట్లో చెప్పండి. అండ్ వీడియో ఏ టైంకి పెట్టాలని కూడా చెప్పండి. వాయిస్ ఎందుకు చేంజ్ అవుతుందంటే తెలుసుగా మీకు, మన వాయిస్ ఏ చేంజ్. సో దీన్ని ట్రీట్ చేయాలని అనుకుంటున్నా, చూడాలి. ఈ మంత్ తీసుకోవాలి ట్రీట్మెంట్. ఈఎన్టీ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను. బట్ ఈఎన్టీ దగ్గరికి ఎప్పుడు పోయినా కూడా సర్జరీకి తగ్గించి ఇంకేం మాట అనరు, అదే తలనొప్పి. తర్వాత శేఖర్ గారు నాకు బయట ఫుడ్ తినబెడితే పాన్ తినబెట్టకుండా ఉండడు. All time my favourite. So pan తినేసి ఎంచక్కా రోడ్డు మీద పడి తిరుక్కుంటూ వచ్చేసాం. ఎలా అనిపించింది మా ఫుల్ డే వ్లాగ్? మా